మీ అందరికీ తెలుసు, ప్లీజ్ మెయింటైన్ సైలెన్స్ ప్లీజ్. మీ అందరికీ తెలుసు ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. చరిత్ర చదివినటువంటి వాళ్ళు చరిత్ర పుటల్లో గొప్ప వ్యక్తుల పేజీలు తీసేయాలనుకుని వాళ్ళ పేజీలనే నాశనం చేసుకున్నటువంటి చరిత్రలు కూడా కొన్ని చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికన్నా ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చేయని నేరానికి నమ్ముకున్న కుటుంబానికి మన మధ్యలో లేనటువంటి దివంగత మహానాయకులు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ప్రత్యేకంగా తోడుగా ఒక కుడి భుజంగా ఈ రాష్ట్రంలో ఉన్న వ్యక్తి ఎవరంటే సామాన్యుడి దగ్గర నుంచి మేధావుల దాకా చెప్పుకునే పేరే vijaya sai reddy గారు. పెద్దలు, గౌరవనీయులు, గురువర్యులు vijaya sai reddy గారు మిమ్మల్ని అందరినీ గురించి ఒక అంశాన్ని స్పష్టంగా, స్పష్టంతో పాటు ధైర్యంగా, ఎవడికి అదిరేది లేదు, బెదిరేది లేదు, కమాన్ ఛాలెంజ్, రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను తుఫానుగా వాస్తవాల వైపు ప్రయాణిస్తూ అట్టడుగు వర్గాల అభ్యున్నతిని కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను కూడా పేదలకే అంకితం చేసి ఈరోజు చేదు అనుభవం వచ్చినప్పుడు కూడా పేదల పక్షాన నిలబడాలని, అట్టడుగు వర్గాలని పైకి తీసుకురావాలని 75 సంవత్సరాల రాజ్యాంగ పరిపాలనలో పాలకులు ఫెయిల్ అయ్యారు. కానీ ప్రోగ్రెసివ్గా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మీద రాజ్యసభలో ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి అట్టడుగు వర్గాల కోసం పరితపిస్తున్నటువంటి ఒక నాయకుడి మీద కుట్ర పన్ని కుతంత్రాలతోటి చేసిన పన్నాగం ఏదైతే ఉందో ఇది ఎక్కడో గాలిముండా కొడుకులు, సారీ, ఏదొస్తే అది రాసే విధంగా వార్త కోసం వార్తను సృష్టించే విధంగా చేసిన విధానాన్ని ఒక ట్రైబల్ మహిళ అట్టడుగు వర్గాల నుంచి తరతరాలుగా తొక్కబడినటువంటి సమాజం నుంచి మొక్కలాగా భూమిని చీల్చుకొని ఎదిగి ఒక చిన్న ఉద్యోగం బ్యాక్లాగ్ వేకెన్సీస్ ద్వారా సంపాదించుకుంటే ఉద్యోగరీత్యా అవసరమైతే ఏమైనా ఆ ఉద్యోగంలో వస్తున్నటువంటి అడ్డంకుల్ని తొలగించుకోవటం కోసం ఒక నాయకుడుగా ఈ ప్రాంత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి, అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి vijaya sai reddy గారిని చాలామంది కలిసి ఉండొచ్చు. ఒకరేంటి, దానిలో పేదవాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, రకరకాల వ్యక్తులు. He is a public representative. ఒక మహిళకి, ఒక ట్రైబల్ మహిళకి వాళ్ళ కుటుంబంలో ఒక చిన్న సమస్య వస్తే ఆ కుటుంబ సమస్య మీద తన భర్త ఎక్కడో ఒక ఆఫీసులో అతను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే దాన్ని పనికి మాలిన మనుషులు ఒక పెద్ద మనిషికి ఆపాదించి మీరు చేయాలన్న కుట్ర సూర్యుడి మీద ఉమ్మేస్తున్నారన్న సంగతిని మర్చిపోవద్దు.